షిరిడి బాబా సందేశాలు ఇహ పరలోకాల్లో ఉండే విషయాలకు విసుగు చెందిన కానీ అన్నమాట అన్నారంటే ఇహ పర అంటే మనం ఇహంలో ఉంటాం, పరంలో ఉంటాం, మళ్ళా ఇహానికి వస్తాం, మళ్ళా పరానికి వెళ్తాం. అంటే ఇంకా మనకి జన్మలు ఉంటాయి అన్నది మనకు అర్థమవుతుంది. ఇది కరెక్టా కాదా అని తెలుసుకోవాలంటే మనకి జన్మలు ఉన్నాయా లేదా, ఆయనే కొన్ని సందర్భాల్లో ఈ విషయం చెప్పడం జరిగింది. మనకే కాదు, ఆయన ఎన్నో జన్మలు తీసుకున్నానని చెప్పాడు ఆయన. 46వ అధ్యాయంలో 335వ పేజీలో రెండు మేకల కథ గురించి తెలుసుకుందాం. అది జరిగిన సంఘటనని కథగా చెప్పారు ఆయన. ఒకనాడు బాబా లెండి వనం నుంచి తిరిగి వస్తున్నారు. మార్గంలో మేకల మంద చూశారు. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడింది. వెంటనే ఆయన ఆ రెండు మేకలను 32 రూపాయలు కొన్నారు. కానీ వాటి కిమ్మతు 8 రూపాయలు మాత్రమే, అంతకు మించి ఉండదు. అది చూసి అక్కడున్న భక్తులు ఆశ్చర్యపోయారు. బాబాను నిందించారు, ఏంటి మీరు చేసిన పని అని. కానీ బాబా ఏమీ అనకుండా కొన్నారు. తర్వాత బాబా 4 సేర్ల శనగపప్పు కొని ఆ మేకలకు పెట్టమని చెప్పారు. తరువాత ఆ మేకలను యజమానికి తిరిగి ఇచ్చేశారు. అప్పుడు శ్యామ, తాత్యా కోతే ఎందుకు అలా చేశారని బాబాను అడిగారు. అప్పుడు బాబా ఈ విధంగా చెప్పారు. ఓ శ్యామ, తాత్యా, మీరు ఈ బేరంలో నేను మోసపోయి ఉంటానని అనుకుంటున్నారు. అట్లు కాదు, వాటి కథ వినండి అని చెప్పుకొచ్చారు. గత జన్మలో అవి మానవులు. వారి అదృష్టం కొద్దీ నా జతగా ఉండేవారు, అంటే నాతో ఉండేవారు. వారిద్దరూ ఒకే తల్లి బిడ్డలు. మొదట వారికి ఒకరిపై ఇంకొకరికి ప్రేమ ఉండేది. రాను రాను శత్రువులు అయ్యారు. పెద్దవాడు సోమరి, చిన్నవాడు చురుకైన వాడు.
చిన్నవాడు చాలా ధనం సంపాదించాడు. పెద్దవాడు చిన్నవాడిని చంపి వాడి ధనాన్ని అపహరించాలని అనుకున్నాడు. వారిద్దరూ తమ సోదరత్వం మరిచి కలహించుకున్నారు. అన్న తమ్ముని చంపాలని చాలా పన్నాగాలు పన్నాడు. కానీ అవన్నీ నిష్ప్రయోజనం అయ్యాయి. ఇద్దరూ బద్ధ శత్రువులు అయ్యారు. అన్న ఒకనాడు తన సోదరుని కొట్టాడు. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికాడు. ఆ దెబ్బలాటలో ఇద్దరూ అదే స్థలంలో చచ్చిపడ్డారు. వారి కర్మ ఫలంగా మేకలుగా పుట్టారు. నా ప్రక్క నుంచి పోతూ ఉంటే వారిని ఆనవాలు పట్టాను. వారి వృత్తాంతం జ్ఞాపకం తెచ్చుకొని వారి యందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలగజేసి ఓదార్చాలని అనుకున్నాను. అందుచేత ఇంత ధనం ఖర్చు పెట్టాను. అందుకు మీరు నన్ను దూషించుచున్నారా? నా బేరం మీరు ఇష్టపడలేదు కాబట్టి నేను వాటిని యజమాని వద్దకు తిరిగి పంపేశాను అని చెప్పి ఈ సందర్భంగా బాబా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఊరికే అది అలా చదివేసి వదిలేస్తాం. ఇందులోంచి ఎంత సబ్జెక్ట్ ఉందంటే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సింది చాలా సందేశం ఉంది, చాలా ఇంపార్టెంట్. అవేంటో తెలుసుకుందాం ఇప్పుడు మనం. ఆ చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి జన్మలు ఉన్నాయని తెలుస్తుంది, రూఢిగా తెలుస్తుంది, గుర్తుపెట్టుకో. అంచేత మనకి కూడా ఇంకా జన్మలు ఉంటాయని స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇది ఒక పాయింట్ అందులోంచి మనం తెలుసుకోవచ్చు. ఎందుకు తెలుసుకోవాలి అంటే ఈ విషయం, చచ్చిపోతే ఇంక జీవితం లేదు అని నిర్లక్ష్యంగా జీవిస్తున్నాం. ఏదో రకంగా జీవితం గడిచిపోతే చాలు అనుకుంటున్నాం. ఉన్నంతలో అనుభవించేయడమే అనుకుంటున్నారు. అనుభవించడానికి తప్పులు పాపాలు చేస్తున్నారు. చేత గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం అందులోంచి తెలుసుకోవాల్సిన రెండో పాయింట్ ఏంటంటే, ఏ జన్మలైనా సరే మనం చేసే కర్మలను బట్టే ఉంటాయని తెలుసుకోవాలి.